ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి 23వ అధ్యాయం 26వ వచనం. ఓ గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నె పళ్ళెము వెలుపల కూడా శుద్ధి చేయునట్లు ముందు వాని లోపల శుద్ధి చేయుము. ప్రార్థన. ప్రభువా, వెలుపల కాదు లోపల శుద్ధి కావాలని నీవు బోధించావు. మా హృదయాన్ని, మా ఆలోచనలు, నా మనసు పవిత్రం చేయుము. మా మాటలు, మా క్రియలు నీవు కోరిన పరిశుద్ధతకు తగ్గినవిగా ఉండేలా మమ్ము నడిపించుము. వెలుపల కట్టుకథ కాకుండా లోపల నుండి నిజమైన పవిత్రత కలిగిన క్రైస్తవునిగా జీవించేందుకు కృప మాకు ప్రసాదించుము ప్రభువా. ఆమేన్. God bless you.